లాలే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే, అమలు చేయాలి ఎంటీఎస్ విధానాన్ని వెంటనే, అమలు చేయాలి ఎంటీఎస్ విధానాన్ని వెంటనే. నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి, నశించాలి ప్రభుత్వం ఉండి వైఖరి, నశించాలి సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్లస్ సమస్యల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి. Okay sir. మరి ఈరోజు గతంలో పాదయాత్ర చేసినటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రతి చోట కూడా ప్రతి ఒక్కరికి వారు వీరని లేకుండా ప్రతి ఒక్కరిని పిలిచి మీ సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి, నేను వింటాను, మీ యొక్క సమస్యలను నేను పరిష్కారం చేస్తానని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరిని నమ్మించి ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన యొక్క సమస్యలు తన యొక్క సమస్యలు కాదని మరి ఈ రోజుకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా గతంలో ఉన్నటువంటి జీతంతోనే పని చేపిస్తూ చాలి చాలి చాలని జీతాలతో బ్రతుకు ఈస్తున్నటువంటి మీ సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అటు ప్రభుత్వానికి మధ్యగా వారధిగా పనిచేస్తూ ఎల్లవేళలా అంటే twenty four hours by seven అనే విధంగా మీరు ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ఏదైనా ఇచ్చినటువంటి సర్క్యులర్స్ కానీ అన్నింటినీ పాఠశాలలకు చేరవేస్తూ మరి అదేవిధంగా అధికారులకు ఈ రోజు ఎలాంటి పని చేయకుండా ఇల్లు దగ్గర కూర్చున్నటువంటి వ్యక్తులకు చాలా మందికి నువ్వు ప్రతి చోట మీటింగులు పెట్టి బటన్లు నొక్కడం ప్రారంభించినారు. మరి మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వేదిక నుంచి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఏ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే నిన్ను నమ్మి ఓట్లు వేసినారో ఈ రోజు అదే కనుక ఆ ఓట్లను తిరిగి వెనక్కి తీసుకుంటే నువ్వు ఎక్కడుంటావో ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సమగ్ర శిక్షలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సమస్యలను సానుకూలంగా స్పందించి చర్చలకు పిలిచి మరి జీతాలను కానీ ఇతర సౌకర్యాలన్నింటినీ కూడా కల్పించవలసిన అవసరం ప్రభుత్వానికి ఉంది. లేకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేసి రాబోయే కాలంలో ఏ ప్రభుత్వం అయితే ఉద్యోగస్తులు, ఉపాధ్యాయ కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులతో మరి సమస్యలను పరిష్కరకుండా ఉందో అలాంటి ప్రభుత్వాలను కాబట్టి మనము ప్రజలను కూడా మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలలో మన పైన వ్యతిరేకతను చూపిస్తూ వీళ్ళకి ఇంత జీతాలు ఇస్తున్నాను, వీళ్ళకి ఏమైందనే విధంగా ఈ ముఖ్యమంత్రి తయారైనాడు. కాబట్టి మనము పనిచేసే పని విధానాన్ని కానీ మరి మనం చేసేటువంటివి అన్ని సౌకర్యాలు కల్పించిన ప్రభుత్వ పథకాలను చేరవేసడంలో కూడా ఎంతో కృషి చేస్తున్నాం. అలాంటి విషయాలను కూడా మనం ప్రజలకు తెలియజేసి రాబోయే కాలంలో ప్రభుత్వంలో మన ప్రజలను కూడా మొబిలైజ్ చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ప్రభుత్వము మీ అందరినీ కూడా వెంటనే చర్చలకు పిలిపించి పనిచేసిన ఉద్యోగస్తుల విద్యాశాఖలో వెంటనే విలీనం చేయాలి సమగ్ర శిక్షలో పనిచేసే ఉద్యోగస్తులను విద్యాశాఖలో వెంటనే. అమలు చేయాలి ఎంటీఎస్ విధానాన్ని వెంటనే. అమలు చేయాలి ఎంటీఎస్ విధానాన్ని వెంటనే. ప్రకటించాలి గ్రాట్యుటీ విధానాన్ని వెంటనే. నశించాలి ఉ- ప్ర- ప్రభుత్వం వంటి వైఖరి. నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి. నశించాలి ప్రభుత్వం వంటి వైఖరి. పరిష్కారం చేయాలి సమగ్ర శిక్ష అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క సమస్యలను. పరిష్కరించాలి సమగ్ర శిక్ష అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలను. విలీనం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగస్తులను విద్యాశాఖలో. విలీనం చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగ పనిచేసే ఉద్యోగస్తులను విద్యాశాఖలో వెంటనే.